హలో అందరికీ, ఈరోజు వీడియోలో అవిసెలు, పల్లీలు, నువ్వులు కలిపి చేసిన ఆరోగ్యకరమైన బెల్లం లడ్డూలు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అవిసెలు, పల్లీలు, నువ్వులు, అలాగే వీటితో పాటు బెల్లం. ఇక్కడ ఈ లడ్డూలు ప్రిపేర్ చేయడం కోసం నేను 250 గ్రాములు అవిసెలు తీసుకున్నాను, 250 గ్రాములు పల్లీలు తీసుకున్నాను, అలాగే 250 గ్రాములు నువ్వులను తీసుకున్నాను. ఇక్కడ మనం పల్లీలు, నువ్వులు, అవిసెలు మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాము. ఓన్లీ బెల్లం మాత్రం వీటికంటే ఒక 50 గ్రాములు ఎక్కువ తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అవిసెలను వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ అవిసెలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయినట్టు ఈజీగా అర్థమవుతుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. బ్లాక్ చేయకూడదు, అలా అయితే లడ్డూలు చేదొస్తాయి. అందుకే వీటిని జాగ్రత్తగా వేయించుకోవాలి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని. లేదు అంటే ఇవి రోస్ట్ అయినట్టు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇవి చిటపటలాడే సౌండ్ వస్తాయి రోస్ట్ అవుతే. ఈ రోస్ట్ అయిన అవిసెలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలను కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు కడాయిలోకి నువ్వులను వేసి వేయించుకోవాలి. నువ్వులు మాత్రం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వీటిని వేయించాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు కూడా రోస్ట్ అవుతే చిటపటలాడే సౌండ్ వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, అవిసెలను చల్లారనివ్వాలి. ఈ టైంలో మనం బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మొదటగా మిక్సీ జార్లోకి వేయించి చల్లారబెట్టుకున్న అవిసెలను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లంలో నుంచి కొంతవరకు బెల్లాన్ని యాడ్ చేసి మరొకసారి దీనిని గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి చల్లారబెట్టుకున్న పల్లీలను వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పల్లీలను పౌడర్ చేసుకున్నాక ఇందులోకి కూడా కట్ చేసి పెట్టుకున్న బెల్లంలో నుంచి కొంత బెల్లాన్ని యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేయాలి. దీనిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వులను వేసి పౌడర్లా చేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ మిగిలిన బెల్లం మొత్తం ఇందులోకి యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేయడం వల్ల గ్రైండింగ్ అనేది ఈజీగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్లు నెయ్యిని యాడ్ చేయాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న అవిసెల పొడి, పల్లీల పొడి, అలాగే నువ్వుల పొడిని వేసి మిక్స్ చేయాలి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీనిని మిక్స్ చేయాలి. మొత్తం చక్కగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీడియోలో చూపెట్టే విధంగా కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలను చేసుకోవడమే. ఈ లడ్డూలు దాదాపు 20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇక్కడ మనం అవిసెలు, పల్లీలు, నువ్వులను యూజ్ చేసాము లడ్డూలు ప్రిపేర్ చేయడం కోసం. వీటిలో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, అందుకే ఈ లడ్డూలు చాలా హెల్తీ. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.